హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 36వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అరుంధతి నక్షత్రం చూపించమన్నప్పుడు మాత్రమే అంశు చేయి పట్టుకున్నాడు. తనంతట తానుగా ఒక్కసారి కూడా అంశుని చేయిని పట్టుకోవాలని అసలు ప్రయత్నం కూడా చేయడం లేదు. అంశు ప్రయత్నించినా కూడా చేయి పక్కకు జరుపుకుంటున్నాడు. దేవ్ మొహంలోని భావాలని చదవాలని ప్రయత్నిస్తూ ఉంది అంశు. కానీ తనకి అంతు చిక్కడం లేదు. ప్రతిసారి అలాగే జరుగుతూ ఉండడంతో ముభావంగా మారిపోయింది. నీకు ఇష్టమైన పెళ్లి కదా, అలా మారిపోయావేంటి? ఇప్పటి వరకు ఉన్న చిరునవ్వు ఎక్కడ పోయింది? కొంపదీసి మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుందని ఏడుపు వస్తుందా ఏంటి? అడిగాడు అభి. కాదురా, తను ఎందుకో సంతోషంగా లేడు అనిపిస్తుంది అంది అంశు. ఓహో అవునా, ఇంకా మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుందని ఎక్కడ బాధపడుతున్నావో అనుకుంటున్నాను. కాదన్నమాట, మమ్మల్ని వదిలి వెళ్ళినా పర్వాలేదు అన్నమాట. అంతేనే అంతే, మిమ్మల్ని ఆడపిల్లలు అని ఎందుకన్నారో ఇప్పుడు అర్థమైంది అంటూ నాటకీయంగా మాట్లాడాడు అభి. అన్నయ్య ఆపుతావా? నా బాధ నీకు అర్థం అవ్వడం లేదా? ఎందుకు ఇప్పుడు ఇలా ఏడిపిస్తున్నావు అంది అంశు మూతి ముడుచుకుంటూ. నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదులేవే, నువ్వంటే ఇష్టం కాబట్టి పెళ్లి చేసుకున్నాడు. ఇక తను అలా ఉన్నాడు అంటే అనుకోకుండా జరిగిపోయింది కదా. తన చుట్టాలని పిలుచుకోలేదు, స్నేహితులని పిలుచుకోలేదు. వాళ్ళ అమ్మకి ఒక్కగానొక్క కొడుకు, ఆవిడ మాత్రం బాధపడదు. అవన్నీ తలుచుకుని అలా ముభావంగా ఉన్నాడేమో. అతను అలా ఉన్నాడని ఆలోచిస్తూ నువ్వు కూడా అలాగే ఉంటే అతను ఇంకా డల్గా మారిపోతాడు. కానీ తేడా ఏముంటుంది చెప్పు? నువ్వు సంతోషంగా ఉండు, అతన్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించు చెప్పాడు అభి అంశుకి. అభి చెప్పింది అంతా నిజమే అని అనిపించింది అంశుకి. పక్కనే గుసగుసలాడుకుంటున్న అభిని అంశుని చూస్తూ, ఏంటి నాకు తెలియని సీక్రెట్స్? పోనీ నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమంటారా అని అడిగాడు దేవ్. ఎంత మాట బావగారు, నేనే వెళ్ళిపోతాను అన్నాడు అభి. ఏంటి అప్పుడే రెస్పెక్ట్ మొదలుపెట్టావా అడిగాడు దేవ్. తప్పదుగా, ఇంటికి అల్లుడు అయిపోయారు. అయినా మేము మాట్లాడుకుంటుంది మీ గురించే. మీరు ఎందుకో డల్లుగా ఉన్నట్లున్నారు, మేమేమైనా తప్పు చేశామా అని డిస్కస్ చేసుకుంటున్నాము చెప్పాడు అభి. అబ్బే మీరు ఏమీ చేయలేదు, మంచి అన్నయ్య మంచి సంబంధం తీసుకొచ్చాడు.
దానివల్ల నేను బలి అయ్యాను అన్నాడు దేవ్ వేటకారంగా. ఏంటి బలి అయ్యావా అంటూ కన్నెర్ర చేసి దేవ్ వైపుకు చూసింది అంశు. తల్లి, అప్పుడే పెళ్ళాం పెత్తనం మొదలు పెట్టమాకు. నేను ఇంకా అన్నిటికీ సిద్ధంగా లేను. ఈ పెళ్ళి కూడా సడన్గా అయిపోయింది. కాస్త నాకు టైం ఇవ్వమ్మా అన్నాడు దేవ్. మూతి ముడుచుకుంది అంశు. ఇప్పుడే నీకేం చెప్పాను అని గుసగుసగా అన్నాడు అభి అంశుతో. వెంటనే నవ్వుతూ కూల్ డ్రింక్ తాగుతావా అని దేవ్ని అడిగింది అంశు. వద్దు అన్నాడు దేవ్ మొహం మీదే. మొహం అటు తిప్పుకోబోయి అభి తన వైపే చూస్తూ ఉండడంతో మళ్ళీ అభి వైపుకు హిహిహి అని నవ్వుతూ చూసింది. ఉఫ్ అన్నాడు దేవ్, నాకు ఈ గోలేంట్రా బాబు అన్నట్లుగా. బంధువులు అందరూ వచ్చి వాళ్ళు వాళ్ళతో ఫోటోలు దిగడం అన్ని కార్యక్రమాలు అయిపోయాక అంశు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు దేవ్ని ఇంకా అనురాధాని. దేవ్ అంశు ఇద్దరూ కూడా అంశు గదిలో కూర్చున్నారు. దేవ్ వైపుకు చూస్తూ, 10 రోజుల క్రితం నీ గదిలోకి రావడానికి నేను నీ అనుమతి తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ అవసరం లేదు కదా అని అంది ఆనందంగా. ఏమీ మాట్లాడలేదు దేవ్. ఎందుకు అలా ఉన్నావు, ఏం కావాలి అడిగింది అంశు దేవ్ని. కొంచెం మనశ్శాంతి, కాసేపు బయటికి వెళ్ళవా అన్నాడు దేవ్ ఇక ఓపిక నశించిపోయినట్లుగా. అంశు దేవ్తో మాట్లాడాలి, తనతో గడపాలి అని ఆశపడుతుంటే దేవ్ అలా మొహం మీదే అనడంతో నొచ్చుకుంది. వెంటనే లేచి బయటికి వెళ్ళిపోయింది. ఇంటి బయటికి వచ్చి ఎదురుగా మొక్కకి పూసిన రోజా పువ్వుని చూస్తూ అక్కడికి వెళ్ళింది అంశు. అరవిరిసిన ఆ రోజా పువ్వునే చూస్తూ ఉంది. గోడకి అవతల వైపు నుండి ఎవరివో మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అన్నలాగే ఉన్నాడే అనుకుని గేటు దగ్గర నుండి తొంగి చూసింది అంశు. పీటలపైన తనని తిరస్కరించి వెళ్ళిపోయిన పెళ్లి కొడుకు తన అన్నతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు అనుకున్నట్లుగా జరిగింది కదా అంతా అని అంటున్నాడు అతను. అనుకున్నట్లుగా జరగకపోయినా అనుకున్నది మాత్రం జరిగింది. కొంచెం ఓవర్ చేశారులే మీరు. నా చెల్లిని మరీ అంతలా అనకుండా ఉండాల్సింది అంతమంది ముందు అన్నాడు అభి. అబ్బా ఏమీ కాదులేరా, నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, అలా అంటేనే ఆ దేవు పెళ్లి చేసుకుంటాడు అని. చూసావు కదా, ఏదైతే ఏముంది, మనకు కావాల్సింది జరిగింది. ఇప్పుడు మీ చెల్లెలు నువ్వు హ్యాపీ కదా అన్నాడు అతను. హ్యాపీరా బాబు, మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి ఆ సంతోషాన్ని చెడగొట్టకు. దేవ్ కానీ వాళ్ళ అమ్మ కానీ చూశారంటే మన పని అయిపోయినట్లే. నువ్వు త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నేను తర్వాత ఫోన్ చేస్తాలే నీకు అన్నాడు అభి. సర్లేరా వెళ్తాను, ఒక్కసారి చెప్పి వెళ్దామని వచ్చాను, కానీ నువ్వు అనేది కూడా నిజమే అనుకుంటూ అతను త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంటి లోపలికి రాబోతున్న అభి గేట్ పక్కనే ఉన్న చెల్లెల్ని చూసి ఆగిపోయాడు. నడుముపై రెండు చేతులు పెట్టుకుని కోపంగా, ఏంటి అన్నయ్య ఇది అంటూ ఉరిమి చూసింది అంశు అభి వైపుకి. వినేశావుగా, మళ్ళీ ఏంటి అని ప్రశ్నలు ఎందుకు అని అంశుని తప్పించుకొని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు అభి. తప్పు కదా ఇలా దేవుని మోసం చేయడం అంది అంశు. ఇది మోసం కాదే, జస్ట్ అబద్ధం. అతనికి నువ్వంటే ఇష్టం ఉంది, ఆ విషయం అర్థమవుతుంది, కానీ ఎందుకో బయటపడట్లేదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. లేకపోతే ఆ దేవదాసు ప్లేస్లో నా చెల్లిని ఊహించుకోవాల్సి వచ్చేది. అంత ఓపిక నాకు లేదు తల్లి, అందుకే ఇలా చేశాను. 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలన్నారు కదా, నేను అంతే చేశాను. ఇందులో తప్పేముంది? అయినా దేవుకి నువ్వంటే ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకునేవాడా చెప్పు? ఇప్పుడు దీని గురించి మాట్లాడి అనవసరంగా విషయం దేవుదాకా వెళ్ళేలాగా చెయ్యకు. ఇంతా చేసి అంతా వృధా అయిపోతుంది, అర్థమవుతుందా? లోపలికి పద అని అన్నాడు అభి అంశు చేయి పట్టుకుంటూ. నువ్వు ఎన్నైనా చెప్పు అన్నయ్య, మనం చేసింది మాత్రం తప్పు. నువ్వు ఇందాక చెప్పావే అతని స్నేహితులని, అతని బంధువుల్ని అందరినీ పిలుచుకునేవాడు అని. ఇప్పుడు అలా జరగకుండా పోయింది కదా. అందరికీ ఏమని సమాధానం చెప్తారు చెప్పు? ఎలాగైనా నన్ను దేవికే ఇచ్చి పెళ్లి చేయాలి అని నీకు అనిపించి ఉంటే కొంతకాలం పెళ్లి మాట ఎత్తకుండా ఆగాల్సింది. నేనే అతన్ని ఎలాగోలా ఒప్పించుకునేదాన్ని. అంతేకాని ఇంత తొందర ఏమొచ్చింది నీకు నా పెళ్లి చేయాలని? బాధపడుతున్నానా? పడితే పడ్డాను, అయితే ఏంటి? ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల ఆ విషయం దేవికి తెలిస్తే అతను ఎలా స్పందిస్తాడో అని అనుక్షణం భయపడుతూ ఉండాలి. దానికంటే ముందు ఉన్న బాధే బాగుంది.
ఇప్పుడు ప్రతిక్షణం మోసం చేసి పెళ్లి చేసుకున్నాను అన్న భావం నాలో ఉంటుంది. నాకెందుకో ఇదంతా నచ్చడం లేదు అన్నయ్య. ఇప్పుడే వెళ్ళి దేవ్కి చెప్పేద్దాం అంది అంశు. నీకు దండం పెడతానే, నీ పిచ్చి ఆలోచనలతో నీ కాపురాన్ని నాశనం చేసుకోవాలని చూడకు. ఇప్పుడు నువ్వు ఆలోచించుకోవాల్సింది వీటన్నిటి గురించి కాదు. దేవ్ మూడు సెట్ చేయి, అతన్ని నవ్వించు, అతనితో ఉండు. అసలు నువ్వు బయటికి ఎందుకు వచ్చావే? ముందు ఇక్కడి నుండి లోపలికి పద అన్నాడు అభి. లేదు, నేను ఇప్పుడే దేవ్కి చెప్పేస్తాను. నువ్వు ఎంత చెప్పినా నేను వినను. దేవ్ని మోసం చేయడం నాకు ఇష్టం లేదు అంటూ వెనక్కి తిరిగి అలాగే కళ్ళు వెళ్ళబెట్టి నిలబడిపోయింది అంశు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 37వ భాగంలోకి వెళ్దామా? అంశు ఎదురుగా అనురాధ కోపంగా చూస్తూ ఉంది అంశుని. ఆవిడ కళ్ళల్లో కోపం చూస్తూ ఉంటే నా కొడుకుని మోసం చేసి ఇంత పని చేస్తారా, మీ సంగతి చెప్తా అన్నట్లుగా అనిపించింది అభికి. వెంటనే అంశు ముందుకు వచ్చి, అత్తయ్య మీరు అంశుని ఏమీ అనొద్దు, ఇందులో తన ప్రమేయం ఏమీ లేదు, ఇదంతా నేనే చేశాను. కావాలంటే నాకు ఎలాంటి శిక్ష అయినా వేసేయండి, కానీ నా చెల్లెలు అమాయకురాలు, దాన్ని ఏమీ అనొద్దు అంటూ వేడుకుంటూ ఉన్నాడు అభి. అభి, నువ్వు పక్కకు జరుగు, నీపై నాకు ఎలాంటి కోపం లేదు, నా కోపం అంతా నీ చెల్లెలిపై అంది అనురాధ. అదేంటత్తయ్యా అలా అంటారు, చేసింది నేనైతే పాపం అమాయకురాలు, దానిపై మీ కోపం ఎందుకు అన్నాడు అభి బేలమొహం వేసుకుని. అది కాదు అభి, నువ్వు ఏం చేశావు? నా కొడుకు పెళ్లి చేశావు. నేను ఎంత కష్టపడుతున్నానో తెలుసా వాడిని పెళ్లికి ఒప్పించడానికి? అస్సలు ఒప్పుకోలేదు. చివరికి వాడికి నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు ఏదో విధంగా. అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు ఈ పిల్ల ఎందుకు వెళ్ళి వాడికి చెప్తా అంటుంది? మళ్ళీ నాశనం చేసుకోవడానికా? అందుకే నాకు అంశుపై కోపం అంటూ అంశు వైపుకు చూస్తూ, చూడు అంశు, ఈ విషయం దేవ్కి అస్సలు తెలియడానికి వీల్లేదు, తెలిసిందో నా మీద ఒట్టే అని అంది అనురాధ. అమ్మయ్యా అనుకుని ఊపిరి పీల్చుకున్నాడు అభి. అనురాధ అలా మాట్లాడడంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది అంశు. అప్పుడే దేవ్ బయటికి వచ్చాడు. వాళ్ళ ముగ్గురిని అలా చూసి, ఏంటి ఏమైంది అని అన్నాడు. అది అంటూ అంశు నోరు తెరిచేలోపు, ఏమి లేదురా, ఎప్పుడు ఇంటికి వెళ్దామని అడుగుతుంది అంశు చెప్పింది అనురాధ దేవుతో. హా అంటూ అత్త వైపే నోరు తెరిచి చూస్తూ ఉంది అంశు. అంశుని పట్టించుకోవడం లేదు అనురాధ. అభి అంశు నోరు మూసేశాడు దేవు చూడకుండా.
నేను కూడా అదే అడుగుదామని వస్తున్నా అమ్మా, త్వరగా వెళ్ళిపోవాలి. ఆ మహేష్ గాడి పెళ్ళికి లీవ్ పెట్టానా, మళ్ళీ ఇప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది అక్కడ అన్నాడు దేవ్. లోపలికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందాం పదండి అంటూ అందరినీ లోపలికి తీసుకుని వెళ్ళింది అనురాధ. అందరూ హాల్లో ఉన్నారు. దేవ్ వైపు చూస్తూ, మరి ఎలారా, నువ్వు జాబ్కి వెళ్ళిపోతా అంటున్నావు, అంశుని కూడా నీతో పాటు తీసుకువెళ్తావా? పెళ్లి తర్వాత జరగవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి కదా అంది అనురాధ. లేదమ్మా, ఇప్పుడు అవన్నీ కాదు, నేను ఎలాగైనా మన ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను. అంతకాలం అంశుని ఇక్కడే ఉండనివ్వు, ఈ కార్యక్రమాలన్నీ ఆ తర్వాతే పెట్టుకుందాం. ఇప్పుడు ఏమీ వద్దు, నాతో పాటు ఇప్పుడు అంశుని ఎలా తీసుకువెళ్ళగలను చెప్పు అన్నాడు దేవ్. దేవ్ మాటలతో డీలా పడిపోయింది అంశు. అనురాధ అంశు వైపుకు తిరిగి, ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీ ఇద్దరు కాపురం పెట్టాలంటే కష్టం కదా అమ్మా, కొన్నాళ్ళు ఇక్కడే ఉండు, వాడు అన్నీ సెట్ చేసుకుని వచ్చాక నిన్ను తీసుకువెళ్తాము అని చెప్పి అంశు తల్లిదండ్రులతో కూడా అదే విషయం చెప్పింది అనురాధ. అదేంటి వదినా, కనీసం ఒక్కసారైనా కోడల్ని మీ ఇంటికి తీసుకువెళ్ళాలి కదా, ఒక 4 రోజులైనా ఎలాగోలా వీలు చేసుకుంటే జరిగే అన్ని కార్యక్రమాలు జరిగిపోతాయి. ఇంత గొడవ జరిగినాక పిల్లల్ని మీరు తీసుకు వెళ్ళకుండా వెళ్తే ఊర్లో నలుగురు ఏమనుకుంటారు చెప్పండి అంది అంశు తల్లి. అయితే ఒక పని చేద్దాం, వాడేమో కుదరడం లేదు అంటున్నాడు, కానీ మీరు చెప్పేది కూడా నిజమే, మీ సమస్య మీకు ఉంది. అంశుని దేవుని నాతో పాటుగా తీసుకువెళ్తాను, అంశు నాతో పాటు ఉంటుంది కొన్నాళ్ళు, తనకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది అని చెప్పింది అనురాధ. అది అందరికీ నచ్చింది. అలా అనురాధతో పాటుగా కలిసి అంశు దేవ్ ఇద్దరూ బయలుదేరి దేవ్ వాళ్ళ ఊరికి వెళ్ళారు. హారతి ఇచ్చి లోపలికి వెళ్ళగానే అంశుకి దేవ్ గది చూపిస్తూ, అదే మీ గది, అందులోకి వెళ్ళు అంది అనురాధ. అత్తయ్య, అది మరి మీరు అన్ని కార్యక్రమాలు జరిగాక అన్నారు కదా అంటూ నసిగింది అంశు. ఆ ఫార్మాలిటీస్ అన్నీ నాకేం లేవమ్మా, ఉన్నవి 2 గదులు. ఇప్పుడు నాతో ఉండి నువ్వు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. పర్వాలేదు, మీరు ఇద్దరూ అందులోనే ఉండండి. ఎలాగో రేపు ఉదయాన్నే వాడు మళ్ళీ జాబ్కి వెళ్ళిపోతాడు. ఉన్న ఒక్కరోజైనా వాడితో ఉండు మోమాటం లేకుండా చెప్పేసింది అనురాధ అంశుతో.
నిజానికి అనురాధ అంశు వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడే వియ్యపురాలి ద్వారా పంతులు గారితో ఫోన్లో మాట్లాడింది. ఆ రోజు రాత్రికి శోభనానికి మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో ఆ విషయం దేవ్కి చెప్పకుండా అంశుని అలా గదికి పంపించేసింది. చెప్తే ఏదో ఒక కారణం చెప్తాడన్న ఉద్దేశంతో. అనురాధ చెప్పిన దానికి తల ఊపి దేవ్ గదిలోకి వెళ్ళిపోయింది అంశు. చిన్నగా నవ్వుకుంది అనురాధ. తల్లి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఒక్కరోజు నీ గదిలో ఉంచుకోవడానికి ఏమైనా చచ్చిపోతున్నావా? సాంప్రదాయాలు అంటూ అన్నిటినీ నువ్వు బాగా నమ్ముతావు కదా, అలాంటిది కార్యం కాకుండా ముహూర్తం కూడా పెట్టించకుండా అంశుని నా గదిలోకి పంపించడం కరెక్టా చెప్పు అన్నాడు దేవ్. సర్లేరా, మీ పెళ్లి ముహూర్తమే నేను చూపించి పెట్టలేదు, మీ ఇద్దరి జాతకాలు కలిశాయో లేదో కూడా చూడలేదు, ఇదొక్కటి అయితే మాత్రం ఏమవుతుంది, ఏం కాదులే వెళ్ళు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది అనురాధ. ఏంటో ఈ అమ్మ అర్థం కాదు అనుకుంటూ అంశు వెనకే వెళ్ళాడు దేవ్. లోపలికి వెళ్ళిన అంశు గది అంతా కలియ చూస్తూ అక్కడ స్టడీ టేబుల్ పైన ఉన్న ఫోటో దగ్గరికి వెళ్ళి చూసింది. దేవ్ చిన్నప్పటి నుండి ఫోటోలు అన్నీ కలిసి ఒక ఫ్రేమ్గా కట్టించారు. బ్యాగ్ పక్కకు పడేసి అది చేతిలోకి తీసుకుని దాన్ని తడుముతూ ఉంది అంశు. అప్పుడే లోపలికి వచ్చిన దేవ్ని చూస్తూ నవ్వుకుంటూ దగ్గరికి వచ్చి, ఎంత బాగున్నావో ఈ ఫోటోలో చూడు అంది అంశు. దేవ్ అది పట్టించుకోకుండా టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళబోతుంటే వచ్చి అడ్డంగా నిలబడింది అంశు. ఏంటి అంటూ కళ్ళెగరేశాడు దేవ్. దేవ్ అలా చేయడంతో తడబడుతూ ముందు నేను అంది అంశు. నేను వెళ్ళకూడదా ముందు అన్నాడు దేవ్. అంటే ముందు నేనే వెళ్తా, నేను వెళ్తే బయటకు వచ్చి నువ్వు వెళ్ళి వచ్చేలోపు రెడీ అవుతాను కదా, లేదు అంటే నువ్వు ముందు స్నానం చేసి వచ్చి ఆ తర్వాత నేను వెళ్ళి బయటకు వచ్చాక నువ్వు నన్ను చూస్తా అన్న నాకేమీ ఇబ్బంది లేదు అంది అంశు దీర్ఘాలు తీస్తూ. ఇలా తిప్పి తిప్పి మాట్లాడకు, సరే నువ్వే ముందు వెళ్ళు అంటూ వెళ్ళి బెడ్పై కూర్చున్నాడు దేవ్. నవ్వుకుంటూ స్నానానికి వెళ్ళింది అంశు. స్నానం చేసి టవల్ చుట్టుకుని బయటికి వచ్చింది. అంశు ఎప్పుడు బయటికి వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు దేవ్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.